ఈరోజు మనం అయోధ్య రామమందిరం మీద ఎగిరిన ఆ పవిత్ర ధ్వజం గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక జెండా కేవలం ఒక గుడ్డముక్క కాదు కదా. అయోధ్యలోని ఈ ధ్వజం ఈ దేశానికి ఒక కొత్త కథను ఎలా చెప్పబోతోంది? దాని చిహ్నాలు, దాని వెనుకున్న ఆ ఆలోచన మనకు ఏమి చెప్తున్నాయో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ప్రధానమంత్రి స్వయంగా ఈ ధ్వజ ఆరోహణ చేయడం అంటే దాని ప్రాముఖ్యత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ముందుగా దాని పరిమాణం చూస్తే ఆ, ఇది పది అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల పొడవుతో ఉంటుంది. కేసరి రంగులో, చాలా పెద్దది.
ఇరవై అడుగులంటే చాలా పెద్దదే. దానిమీదున్న చిహ్నాల గురించి చాలా చర్చ జరుగుతోంది. సూర్యుడు, ఓం, ఇంకా ఏదో కొవిదార వృక్షమట. ఈ మూడింటిని ఎందుకు ఎంచుకున్నారు? ఏంటి వాటి ప్రత్యేకత?
ప్రతి చిహ్నానికి ఒక లోతైన అర్థముంది. సూర్యుడు ఉమ్, శ్రీరాముని వంశమైన సూర్యవంశానికి ప్రతీక. ఓం అనేది విశ్వవ్యాప్తమైన ఆధ్యాత్మిక ధ్వని, అది మనందరికీ తెలిసిందే.
అవును, అది తెలుసు.
అని ఇక్కడ అందరికీ తెలియనిది, ప్రత్యేకమైనది కొవిదార వృక్షం. ఏంటంటే పురాణాల ప్రకారం భరతుడు అడవి నుంచి అయోధ్యకు తిరిగి వస్తున్నప్పుడు ఈ చెట్టును చూశాడట. చూసి అది రాముడి పతాకమని గుర్తుపట్టాడట. సో ఇది కేవలం ఒక చెట్టు కాదు, రాముని పాలనకు, ధర్మానికి ఒక చారిత్రక చిహ్నమనమాట.
అద్భుతం! అంటే కేవలం అలంకరణ కోసం పెట్టినవి కాదు, ప్రతి దాని వెనుక ఒక కథ ఉంది. సరే, ఇక ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ప్రకటన చూస్తే, ఈ ధ్వజ ఆరోహణ అధర్మంపై ధర్మం సాధించిన విజయానికి ప్రతీక అని చెప్పారు.
అవును.
ఇంకా ఇది ఏకత్వం, సంస్కృతి, రామ్రాజ్య సిద్ధాంతాలను ప్రతిబింబిస్తుందని అన్నారు. ఈ రామ్రాజ్య సిద్ధాంతాలనే మాటను మనం తరచుగా వింటాం. ఈ సందర్భంలో దాని అర్థమేమిటి?
మంచి ప్రశ్న అడిగారు. రామ్రాజ్యం అంటే కేవలం మతపరమైన పాలన కాదు, చాలామంది అలా అనుకుంటారు. కానీ దాని ప్రధాన సిద్ధాంతాలు న్యాయం, ప్రజల సంక్షేమం మరియు పాలకుడి కర్తవ్యం. అంటే సమాజంలో ప్రతి ఒక్కరూ తమ ధర్మాన్ని పాటిస్తూ సామరస్యంగా జీవించడం. ఈ ధ్వజం ద్వారా ఆ ఆదర్శాలను గుర్తుచేస్తున్నారని మనం భావించవచ్చు.
ఓహో, అర్థమైంది. మీరు చెప్పినట్టు జెండాలో ఈ ఏకత్వం అనే సందేశం ఉంటే, ఇదే భావనను ఆలయ నిర్మాణంలో కూడా మనం చూడవచ్చా?
ఖచ్చితంగా. ఆలయ నిర్మాణంలో ఈ ఐక్యత చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆలయ ప్రధాన శిఖరా.